Hello friends, welcome to Kavitha Suresh vlogs. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నా, మీరు కూడా బాగున్నారని అనుకుంటున్నాను. ఈరోజు అయితే వీడియో అయితే నేను Instagram నుంచి అయితే ఒకటి ఆర్డర్ పెట్టాను. సో Instagramలో most trending sarees అనమాట నేను ఆర్డర్ పెట్టింది. ఎలా వచ్చాయో ఏంటో వీటిని చూసేద్దామా? బట్ ఇవి చూసే ముందు మీరు ఏం చేయాలో తెలుసు కదా, ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి, పక్కనే బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. దాని ద్వారా నేను చేసే ప్రతి ఒక్క వీడియో మీకు నోటిఫికేషన్గా వస్తుంది. అందరికంటే ఫస్ట్ మీరు వీడియో అనేది చూసేయచ్చు. సో ఇంకా ఎక్కువ ఆలస్యం చేయకోకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. సో ఇదైతే most trending sari. ఎలా ఉందో ఓపెన్ చేసి చూసేద్దాం. ఇదైతే బ్లౌజ్కి ఇచ్చారు. చాలా బాగుందండి క్లాత్ అయితే కన్నా మెత్తగా ఉంది, బాగుంది.
కలర్ కాంబినేషన్ కూడా చాలా బాగుంది. కాకపోతే కొంచెం జరీ అనేది మనకి అక్కడక్కడ పోగులు వచ్చేస్తాయి కదా, అట్లా వచ్చింది. కానీ బాగుంది. అది ఇవి హ్యాండ్మేడ్ కదా, అలానే ఉంటాయి నేసేటప్పుడు కొంచెం అటు ఇటుగా. కానీ శారీ ఓవరాల్ అయితే క్లాత్ అందుకు బాగుంది. ఇది వచ్చేసి పళ్ళు, డిజైన్ అనేది ఇలా వచ్చింది. పళ్ళు మీరు చూడొచ్చు, అంతా కూడా నీట్గా ఉంది చెరీ అందుకు. ఇది వచ్చేసి ఆఫర్ ఉండిందండి. ఆఫర్లో అయితే నేను ఆర్డర్ అనేది ప్లేస్ చేశాను. సో క్వాలిటీ అనేది చాలా బాగుంది. మీకు కావాలంటే చెప్పండి, వీళ్ళది ఇన్స్టాగ్రామ్ లింక్ అనేది మీకు కామెంట్ సెక్షన్లో ఇస్తాను. చాలా బాగుంది, అంటే రీజనబుల్ కాస్ట్లోనే వచ్చింది. అరౌండ్ ఇది బిలో ఫైవ్ హండ్రెడ్లోనే వచ్చింది నాకైతే కన్నా. Below five hundred I think five hundred అంతే. నేను టూ శారీస్ కలిపి పెట్టాను, సో ఈ కాస్ట్లో వచ్చింది. ఎగ్జాక్ట్గా కాస్ట్ అనేది నేను ఇవి ఇంకా వేరే అన్నిటికీ ఒకేసారి అమౌంట్ పే చేయడం వల్ల కాస్ట్ అనేది నాకు సరిగ్గా గుర్తులేదు. బట్ చాలా రీజనబుల్ ప్రైస్కి అయితే వచ్చింది. ఫైవ్ హండ్రెడ్ అరౌండ్ అలా ఆ కాస్ట్లోనే వచ్చినట్టుంది నాకైతే కనుక. సో ఇది కావాలంటే మీరు ఒకసారి నాకు కామెంట్ చేస్తే నేను ఎగ్జాక్ట్ ప్రైస్ అనేది మీకు చూసి చెప్తాను. అలాగే వీళ్ళ ఇన్స్టాగ్రామ్ పేజ్ కూడా మీకు లింక్ అనేది ఇస్తాను. ఇదైతే చాలా బాగుంది. ఇంకా నెక్స్ట్ది ఎలా వచ్చిందో చూద్దాం. అస్సలు ఇదైతే ఇన్స్టాగ్రామ్లో రీల్స్లలో ఎక్కడ చూసినా కూడా మోస్ట్ ట్రెండింగ్ అండి శారీస్. చాలా బాగా వచ్చిందండి. ఇదంతా మీరు చూడొచ్చు, ఇదంతా కూడా బ్లౌజ్ చాలా బాగుంది. క్లాత్ కూడా మనకి ఈ కాస్ట్లో ఇది అనేది రీజనబుల్ ప్రైజే.
ఇదంతా బ్లౌజ్. మనకి బార్డర్ వచ్చేసి కూడా నీట్గా వచ్చింది, చూడొచ్చు మీరు. నీట్గా వచ్చేసింది, మంచిగా ఉంది, బాగుంది. ఇది కూడా నాకు చాలా తక్కువ కాస్ట్కి ఈ రెండు ఆఫర్స్ ఉన్నాయండి. నాకు ఆఫర్స్లో అయితే ప్లేస్ చేశాను. అండ్ మీరు చూడొచ్చు, ఇటు పక్క వచ్చేసి బిగ్ బార్డర్, ఇటు పక్క వచ్చేసి బిగ్ బార్డర్ వచ్చింది. ఇటు పక్క వచ్చేసి నార్మల్ చిన్న బార్డర్, స్మాల్ బార్డర్ వచ్చింది. ఓవరాల్ మనకి శారీ మొత్తం బార్డర్ అనేది వచ్చింది. సో ఇదంతా కూడా డిజైన్ ఇలా వచ్చింది. అసలు వీళ్ళ ఇది చాలా మోస్ట్ ట్రెండింగ్ అండి, చాలా శారీస్ వీళ్ళ దగ్గర సేల్ అయ్యాయి. అందుకని ఎలా ఉన్నాయి ఏంటో అనేసి నేను కూడా బాగుంది, మోస్ట్ ట్రెండింగ్ కదా, మనం ట్రెండింగ్లో చూస్తే అసలు ఆగం కదా, అందుకే ఆర్డర్ పెట్టాను. చూసారు కదా, కలర్ కాంబినేషన్ కూడా చాలా బాగుంది. Pink, light pink and blue కాంబినేషన్లో వచ్చింది. మీకు పింక్ అండ్ బ్లూ కనిపిస్తుంది. ఇది ఇది వచ్చేసి కొంచెం బ్లూ కలర్ లాగా మీకు పింక్ లాగా కనిపిస్తుంది కదా. ఇదైతే కొంచెం నావీ మనకి వైలెట్ కలర్, బ్లూ కూడా కాదు సారీ, వైలెట్ కలర్లో వస్తుంది కాంబినేషన్. చూసారా, చాలా బాగుందండి. కాస్ట్ అయితే రీజనబుల్ ప్రైస్. ఇది కూడా నాకు ఫోర్ హండ్రెడ్ ఫైవ్ హండ్రెడ్లోనే వచ్చింది కాస్ట్. చాలా చాలా బాగుంది. ఈ బార్డర్ పళ్ళు అయితే ఇలా వచ్చేసింది, కొంగు అయితే ఇలా డిజైన్ ఫ్లవర్స్తో వచ్చి ఇలా వచ్చింది. మీరు చూడొచ్చు బార్డర్ కూడా ఎంత బాగుందో. పెద్ద బార్డర్కి కూడా మనకి ఇక్కడ లోటస్ డిజైన్ వచ్చింది. లోటస్ డిజైన్ వచ్చి చాలా బాగుందండి. మీకు కావాలంటే టూ శారీస్ నేను తెప్పించుకున్నాను. కావాలంటే నాకు కామెంట్లో అయితే కన్నా మెసేజ్ చేయండి, కామెంట్ పెట్టండి, నేనైతే కన్నా వీళ్ళ లింక్ అయితే ఇస్తాను. సో ఇది కూడా చాలా బిగ్ బార్డర్. ఇదైతే కన్నా మనకి ఫ్లవర్స్ టైప్, చిన్న చిన్న ఫ్లవర్స్ వచ్చి లీఫ్ వచ్చి అలా వచ్చింది, మీరు చూడొచ్చు.
కనిపిస్తుందా? ఇలా వచ్చింది, ఫ్లవర్స్ వచ్చి లీఫ్ వచ్చి. ఇదైతే కన్నా మనకి లోటస్ వచ్చింది. ఇల్లు ఇటు పక్క చూపిస్తాను, మీకు ఈజీగా అర్థమవుతుంది. ఇట్లా పెడితే లోటస్ వచ్చి మనకి డిజైన్ అనేది వచ్చింది. బార్డర్ కూడా మంచిగా వచ్చింది, ఎటువంటి డ్యామేజ్ ఏమీ లేదు, బాగుంది శారీ ఓవరాల్ మొత్తం. మీకు కావాలంటే నాకు కామెంట్ పెట్టండి. ఓకే, మీకు ఒకసారి నేను మీద వేసుకొని కూడా మీకు చూపిస్తాను. కలర్ కాంబినేషన్ అంతా కూడా చాలా చాలా బాగుందండి. చూసారా, చాలా బాగుంది కలర్ కాంబినేషన్ కూడా. ఎల్లో అండ్ గ్రీన్ కాంబినేషన్ ఇది. ఇంకొక శారీ కూడా మీకు చూపిస్తాను. చూడండి, శారీ అంతా ఓవరాల్ కూడా చాలా బాగుంది. కడితే కానీ అసలు ఎక్సలెంట్గా ఉంటుంది, చాలా బాగుంది, సింపుల్గా బ్యూటీగా బాగుంటుంది. ఓకే, సో మీకు ఎలా ఉన్నాయో కూడా నాకు కామెంట్ పెట్టండి ఇవి. సో ఈ వీడియో అయితే కనుక మీకు నచ్చింది అనుకున్నారు, నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. నెక్స్ట్ వీడియోలో మరికొన్ని మంచి ప్రోడక్ట్స్తో మీ ముందుకు వస్తాను. అంతవరకు టేక్ కేర్, బాయ్.